Hi friends, welcome to our channel. నేను మీ భాను. ఈరోజు వీడియోలో పంచదార, మైదా పిండి వాడకుండా బెల్లం ఇంకా గోధుమ పిండితో healthyగా ప్లమ్ కేక్ని ఎలా తయారు చేయాలో చూసేద్దాం రండి. ప్లమ్ కేక్ కోసం డ్రై ఫ్రూట్స్ని ఇలా కట్ చేసి తీసుకుందాం. ఇప్పుడు ప్యాన్లో అరకప్పు బెల్లం పొడి వేసుకుని కొంచెం వాటర్ పోసి బెల్లం మొత్తం ఇలా కరిగించుకోండి. బెల్లం కరిగిన తర్వాత ఒక్కొక్కటి రెండు స్పూన్ల చొప్పున జీడిపప్పు, బాదం, పిస్తా, కిస్మిస్, pumpkin seeds, watermelon seeds, tutti frutti వేసి ఇవన్నీ బెల్లం పాకంలో కలిసేలాగా రెండు మూడు నిమిషాలు కలుపుతూ మిక్స్ చేసుకోండి. డ్రై ఫ్రూట్స్ ఇవే ఉండాలని ఏమీ లేదండి, మన ఇంట్లో ఉండే డ్రై ఫ్రూట్స్ ఏమైనా వేసుకోవచ్చు. నేను మా ఇంట్లో ఉండే డ్రై ఫ్రూట్స్ని వేస్తున్నానండి. మూడు నిమిషాల పాటు ఇలా కలుపుతూ మిక్స్ చేసి స్టవ్ ఆఫ్ చేసి ప్యాన్ పక్కన పెట్టుకోండి. మసాలా కోసం రోట్లో కానీ మిక్సీ జార్లో కానీ రెండు యాలకులు, మూడు లవంగాలు, ఒక ఇంచి దాల్చిన చెక్క వేసి ఇలా పొడిలాగా దంచుకుని తీసుకోండి. ఇప్పుడు ప్యాన్లో ఆరెంజ్ తొక్కని అర స్పూను తురుముకుని వేసుకోండి. ఒక ఆరెంజ్ని కట్ చేసి జ్యూస్ తీసుకోండి. ఈ జ్యూస్ని ప్యాన్లో వేసుకుని అంతా ఇలా మిక్స్ చేసుకుందాం. నార్మల్గా డ్రై ఫ్రూట్స్ని జ్యూస్లో ఎక్కువసేపు నానబెట్టి చేస్తారండి. మనం ఇన్స్టెంట్ మెథడ్లో చేస్తున్నాం కాబట్టి డ్రై ఫ్రూట్స్ బెల్లంలో రెండు మూడు నిమిషాలు ఉడికించాను. దీనివల్ల డ్రై ఫ్రూట్స్ సాఫ్ట్గా అవుతాయండి. ఇప్పుడు ఒక కప్పు గోధుమ పిండి, రెండు స్పూన్ల మిల్క్ పౌడరు, మనం దంచి పెట్టుకున్న మసాలా పొడి, పావు టీ స్పూన్ ఉప్పు వేసి వీటన్నిటిని జల్లించుకోవాలి. వీటన్నిటిని బాగా మిక్స్ చేసుకోవాలండి. బేకింగ్ పౌడరు, బేకింగ్ సోడా లాస్ట్లో యాడ్ చేసుకుందాం. పావు కప్పు సన్ఫ్లవర్ ఆయిల్ వేసుకుంటున్నానండి. ఈ ప్లేస్లో మీరు కావాలంటే కరిగించిన నెయ్యి కానీ బటర్ కానీ వేసుకోవచ్చు. ఒక స్పూను వెనీలా ఎసెన్స్ వేసుకుని ఒక ఆరెంజ్ జ్యూస్ని కొంచెం కొంచెం యాడ్ చేసుకోండి. నేను పాలు వేయడం లేదండి, కేకులో ఆరెంజ్ జ్యూస్ని వేస్తున్నాను. ఆరెంజ్ జ్యూస్ని కొంచెం కొంచెం వేసుకుంటూ ఇలా కన్సిస్టెన్సీలో కలుపుకున్న తర్వాత ఒక టీ స్పూన్ బేకింగ్ పౌడరు, పావు టీ స్పూన్ బేకింగ్ సోడా వేసి కొంచెం ఆరెంజ్ జ్యూస్ వేసుకుని కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో కలుపుకోవాలండి. నార్మల్ కేకు రిబ్బన్ కన్సిస్టెన్సీలో కలుపుకుంటాము. ప్లమ్ కేకు కొంచెం థిక్ కన్సిస్టెన్సీలో ఇలా కలుపుకోవాలి.
ఇక్కడ మనం బెల్లం కరిగించిన ప్యాన్లోనే కేక్ బ్యాటర్ మొత్తం తయారు కలుపుకున్నామండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి మందపాటి గిన్నె పెట్టుకొని స్టాండ్ పెట్టి మూత పెట్టేసుకుని మీడియం ఫ్లేమ్లో ఒక పది నిమిషాలు ప్రీ హీట్ చేసుకోండి. ఇప్పుడు కేక్ టిన్కి ఆయిల్ అప్లై చేసి పొడి పిండితో డస్ట్ చేసి కానీ ఇలా బటర్ పేపర్ సైడ్ లోపల వేసుకుని మనం ప్రిపేర్ చేసుకున్న కేక్ బ్యాటర్ని వేసుకుని పైన డ్రై ఫ్రూట్స్ వేసి ఎయిర్ గ్యాప్స్ లేకుండా రెండు మూడు సార్లు ట్యాప్ చేసి ప్రీ హీట్ చేసుకున్న గిన్నెలోకి కేక్ టిన్ పెట్టి లో ఫ్లేమ్లో నలభై ఐదు నిమిషాల నుంచి యాభై నిమిషాల వరకు కుక్ చేయండి. కేక్ చేయడానికి ఇంత టైం అనేది ఏమీ లేదండి. టూత్ పిక్ గుచ్చి చూస్తే పిండేమీ అంటుకోకుండా వస్తే పర్ఫెక్ట్గా కేక్ కుక్ అయినట్లేనండి. నాకు కేక్ రెడీ అవడానికి యాభై నిమిషాల టైం అయితే పట్టింది. కేక్ని పక్కన పెట్టి చల్లారిన తర్వాత సైడ్ బటర్ పేపర్ తీసి డిమోల్డ్ చేసి చూస్తే చూడండి, మనకి సాఫ్ట్ ప్లమ్ కేక్ అయితే రెడీ అయ్యింది. నేను కేక్ తయారీ కోసం రెండు ఆరెంజెస్ని వాడానండి. పంచదార మైదా పిండి వాడకుండా healthyగా బెల్లం గోధుమ పిండి వేసి చేసిన ప్లమ్ కేక్ మీకు నచ్చినట్లయితే గనక ప్లీజ్ లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.